మేషరాశి వారు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పొరపాటున కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళితే మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే మనకు అన్ని పనులు ముఖ్యమని చెప్పి భావిస్తూ ఉంటాము. కానీ అన్నింటికన్నా ఈ భూమి మీద విలువైనది, అన్నింటికన్నా కూడా వేటితో అంటే కొన్ని కోట్లతో, లక్షలతో, కోట్లతో, బంగారంతో వేటితో కూడా వెలకట్టలేనిది ఏంటంటే అవి మనిషి యొక్క ప్రాణాలన్నమాట. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద మరొకటి ఏది కూడా లేదు. అవి మన మనకెక్కడా దొరికేవి కాదు. మనల్ని మనమే జాగ్రత్తగా మన ప్రాణాలను మనమే కాపాడుకోవాలి. కాబట్టి మేషరాశి వారు పొరపాటున కూడా ఈ నాలుగు రోజుల్లో ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. మీ మంచి కోసమే ఈ వీడియో అనేది మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంట పడేటట్లుగా చేశాడు. నిజంగా మీకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. దైవం యొక్క సంకేతాలు ఎలా ఉంటాయంటే అది మనకు ఏదో ఒక రూపంలో, ఏదో ఎవరో ఒక మాట రూపంలో కావచ్చు, చేత రూపంలో కావచ్చు, కొన్ని సంకేతాల ద్వారాగా దైవం మనకు ఇలాంటివి వినిపిస్తూ ఉంటాడు. ఏముందలే అని చెప్పేసి పక్కన పడేస్తే మాత్రం తర్వాత మీరు నెత్తి నోరు బాదుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మేషరాశి వారు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. మీ యొక్క ప్రాణాల కోసము, మీ యొక్క కుటుంబ సంక్షేమం కోసమే ఈ వీడియో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి పూర్తిగా విని ఇంకొంతమంది మేషరాశి మిత్రులకు చేరటం కోసం ఒక్క లైక్ ఇవ్వండి. మేషరాశి వారిది మనం చూసుకుంటే వీరిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ మేషరాశి వారి కిందకు వస్తారు. వీరిని చూసినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారు, చాలా చురుకైనటువంటి వ్యక్తులు అనమాట. మేక, మేషం అంటే ఏంటి? మేక. మేక చూడండి ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత చురుగ్గా ఉంటుందో. మాటలొక్కటే రావు కానీ మనిషి కన్నా కూడా చాలా స్పీడ్గా మేక గ్రహించగలుగుతుంది. ప్రతి విషయం కూడా గమనించగలుగుతుంది అనమాట. తెలివికి తెలివి, చురుకుకు చురుకు, అమాయకత్వానికి అమాయకత్వము, ఇలా ప్రతిదీ కూడా ఈ లక్షణాలు మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. అయితే మీరు తీసుకునే నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లు ఉంటాయి. ఆ పొరపాట్లు ఇక్కడ చేయకూడదు అనేది ఇక్కడ ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. అది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య కలహాలు రావటము, ప్రేమించుకున్న వారు దూరం అవ్వటం, మనశ్శాంతి లేకపోవటము, శత్రుపీడ, నరఘోష, నాగదోషము, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటివి మీకు ఏదైనా సమస్యలు ఉంటే గురువుగారి దగ్గర శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది చూపబడుతుంది. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. గురువుగారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, గురువుగారి ద్వారాగా ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి సంప్రదించండి. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దండి. వెళితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఏంటంటే చాలా సరదాగా ఉంటా ఉంటారనమాట. వీరికి ఎప్పుడూ కూడా చుట్టూతా నలుగురు నలుగురిలో కూర్చోవటము, నలుగురితో మాట్లాడటము, ఫ్రెండ్స్ అని, స్నేహితులని, బంధువులని ఇట్లా వీళ్ళ దగ్గరకు ఎవరో ఒకరు రావటము, లేకపోతే వీళ్ళు ఎవరో ఒకళ్ళ దగ్గరకు వెళ్తాము. ఏంటంటే కాస్తంత సరదాగా సందడిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వన్ అంటే ఎప్పుడన్నా అటు ఇటు వెళ్తూ ఉందాము, ఏదైనా దైవ దర్శనానికి వెళ్తూ ఉందాము, కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉందాము, సరదాగా ఉంటుంది. ఎప్పుడు ఒకే చోట ఉంటే బోరుగా ఉంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు. బయటికి వెళితే మనం నాలుగు విషయాలు నేర్చుకోవచ్చు, మనకి కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ బాధలు అది ఇది అని చెప్పేసేసి ఏంటంటే వీళ్ళు కాస్త ప్రకృతిని ప్రేమించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ప్రకృతిలో తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అయితే మాత్రం ఇప్పుడు ఈ రోజులు అయితే మాత్రం ఇలాంటి రోజులు కాదు ప్రజెంట్ వచ్చేటప్పటికి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు, ఇంకా చెప్పాలంటే ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ మేషరాశి వారు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండటమే మంచిదనమాట. అందులో వెళ్ళకూడని ఉన్నటువంటి మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీరు చాలా దైవభక్తిని కలిగి ఉంటారనమాట. ఎక్కువగా దైవాన్ని దర్శిస్తూ ఉంటారండి. దేవుడి పూజలు, దైవం మీద నమ్మకం కావచ్చు, మనకున్నటువంటి అన్ని రకాల సంప్రదాయాలను పాటించడం, హిందూ సంప్రదాయాలను. ఇలా మేషరాశి వారు ఏంటంటే కట్టుబాట్లకు, పద్ధతులకు, సంప్రదాయ సంప్రదాయాలకు, దైవం యొక్క పూజలకు మంచిగా విలువిచ్చేటటువంటి వ్యక్తులు అనమాట. అలా వీళ్ళేంటంటే ఇక దైవ సందర్శనానికి అంటే వెళ్తే మనకు పుణ్యం వస్తుంది, బాగుంటుంది అని చెప్పేసి కుటుంబంతో సహా కూడా వెళ్తానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు దైవం దగ్గరకు వెళతాం మంచిదే, దానివల్ల మనకు పుణ్యం వస్తుంది, కాదని అంటల్లా. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజులు ఎలా ఉన్నాయంటే మనకు గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి అన్నమాట. బయటకు వెళితే అది దైవ దర్శనానికైనా కావచ్చండి, దైవం మనల్ని కాపాడతాడనే నమ్మకం మనకు ఉంది. కాకపోతే ఏంటంటే మన యొక్క జాతకాల్లో కొన్ని దోషాల వల్ల అవ్వచ్చు, మనకు గ్రహాలు వ్యతిరేకంగా మారటం వల్ల కావచ్చు. అవేంటంటే మనకి ఒక్కొక్కసారి దైవం కూడా కాపాడలేని స్థితులు వస్తాయి అన్నమాట. అంటే మనకు దైవం ఇలాంటి హెచ్చరికలు ఇస్తుంది, మీరు వెళ్ళొద్దు, చెయ్యొద్దు అన్నట్లుగా ఇలాంటి రూపంలో చెప్తుంటే కొంతమంది ఏంటంటే లెక్క చేయకుండా ఆ వెళ్ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఏదో ఒక సంకేతంలో దైవం ఆపటానికే ప్రయత్నం అనేది చేస్తుంది. కాకపోతే అది మనం అర్థం చేసుకోగలగాలి. అది అర్థం చేసుకోకుండా ఏంటంటే చేసుకోలేక వాళ్ళు ఏంటంటే వెళ్ళాలి చెయ్యాలని ఆ యొక్క ఇదిలో ఉండి వెళ్తూ ఉంటారనమాట. అలా దైవాన్ని సందర్శించటం మంచిదే, అంతా బాగుంటే పర్వాలా. కానీ ఇప్పుడు పరిస్థితులు అనేవి అసలు బాగోలేదు కాబట్టి మీరు దైవ దర్శనానికైనా సరే మీరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు, ఎలాంటి తీర్థయాత్రలకు వెళ్ళొద్దు, ఎలాంటి విహారాలు అనేవి చెయ్యొద్దు. దైవం మనకు ఎక్కడికో వెళ్తేనే పుణ్యం వస్తుందని అనుకోవటం పొరపాటండి. మన ఇంట్లోనైనా పూజ చేసుకోవచ్చు. మన మనసులో భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కడికో వెళ్ళి పుణ్యం తెచ్చుకోవటం సంగతి తర్వాత, ఏం జరిగిద్దో అంటే వెళ్ళిన మనుషులు క్షేమంగా వస్తామో లేదో కూడా తెలియని రోజులు కాబట్టి ప్రస్తుతానికి ఈ డిసెంబర్లోని ఈ నాలుగు రోజులు, అసలు ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ మేషరాశి వారు ఇలాంటి దైవ దర్శనాలు, పాపాలు, పుణ్యాలని కూడా మీరు పెట్టుకోవద్దండి. చక్కగా ఇంట్లోనే పూజ చేసుకోండి, మనసులో కొలుచుకుంటా ఉండండి. మీకు అంతకన్నా పుణ్యం అనేది మరొకటి దొరకదనమాట. వెళ్ళి ప్రమాదాల దగ్గరకు వెళ్ళి మరీ ప్రమాదాలను తెచ్చుకోవద్దు. తర్వాత మళ్ళీ మీరు ఎంత బాధపడ్డా కూడా ఉపయోగం అనేది ఉండదు. అలాగే కుటుంబంలో అందరూ వెళ్తూ ఉంటారు, కానీ అలా కుటుంబంలో అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు ఈ రోజులు. ఎప్పుడైనా సరే కుటుంబంలో ఇద్దరు ఇద్దరు ముగ్గురైనా ఇంట్లో ఉండి ఒకళ్ళు ఇద్దరు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి అన్నమాట. అందరూ ఒకసారి వెళ్ళారనుకోండి, అలా దురదృష్టవశాత్తు ఏదన్నా జరిగితే అందరూ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు. కాబట్టి ముందు ఈ మేషరాశి వారు మీరు ఈ నాలుగు రోజుల్లో ఇలాంటి ప్రదేశాలకు మాత్రం దేవుడు అని కూడా మీరు వెళ్ళొద్దు. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి, మీకు అదే పుణ్యము. వెళితే మాత్రం ఖచ్చితంగా ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయన్నమాట. ఇది మొట్టమొదటి ప్రదేశము. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, మీకు ఎక్కువగా ఏంటంటే ఏదన్నా ఊరు అంటే మా వాళ్ళు ఉన్నటువంటి పుట్టిన ఊరుని విడిచిపెట్టి ఇంకొక ఊరు వెళ్తే అక్కడ మంచిగా సంపాదించుకోవచ్చు, మంచిగా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి ఊరు విడిచిపెట్టి కానీ, సిటీ విడిచిపెట్టి కానీ, లేకపోతే దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళి వెళదాము అన్న ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. అది సంపాదన పరంగా అవ్వచ్చు, లేకపోతే అలాంటి చోట్ల ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు, లేకపోతే కొత్త కొత్త వాటిని చూడొచ్చు, కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు, పిల్లలు వాళ్ళందరూ కూడా సంతోషపడతారు, అంటే చాలా బాగుంటుందంట అని చెప్పి ఫ్రెండ్స్ కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ ఇక్కడ ఏముంటుంది అక్కడైతే బాగుంటుంది అని చెప్పి కొంతమంది ఏంటంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాటికి కూడా మీరు ప్రజెంట్ అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులైతే ఏమాత్రం కూడా బాగోలేదు. కాబట్టి మీరు ఉన్న చోటే ఉండి ఏదన్నా పని చేసుకోండి, మనకు అదే చాలు. ఎక్కడికో వెళ్ళి లక్షలు కోట్లు సంపాదించాలని చెప్పి తపన మీద వెళ్ళినా కూడా చివరికి ఏం జరుగుతుందో కూడా ఊహిస్తాను. అంటే ఇప్పుడు మనం పరిస్థితులు చూస్తుంటే మనకు అర్థమవుతానే ఉన్నాయి కదా. అలాంటి ప్రమాదాల దగ్గరకు వెళ్ళి మరీ చేతులారా ఇబ్బంది పడొద్దనమాట. డబ్బుదేముంది, డబ్బు ఉంటేనే బ్రతకాలి అని చెప్పి ఏమీ లేదండి.
పచ్చడి వేసుకొని తిన్న, పంచభక్ష పరమాణాలు తిన్నా దేవుడు మనకు తోడుగా ఉంటే వందేళ్ళు హ్యాపీగా బతికేస్తాము. తినే ఆహారంలో ఉండదు, మన యొక్క మనశ్శాంతులు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి ఎక్కువ కూడా ఇట్లా ఊర్లు విడిచిపెడతాము, సిటీలు దేశాలు విడిచిపెడతాం. ప్రస్తుతం అయితే వద్దు. ఈ డిసెంబర్ నెలలో ఈ నాలుగు రోజులు అస అలాగే ఈ నెల మొత్తం కూడా అసలు చెయ్యొద్దు. చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అలాగే పిల్లలు కూడా కొత్త వాళ్ళు వాళ్ళు ఆ ప్రదేశాలు చూడాలి, ఈ ప్రదేశాలు చూడాలి, బాగుంటుంది, మనం కొత్త విషయాలు నాలుగు నేర్చుకున్నట్లుగా ఉంటుందని కూడా వెళ్ళే రోజులు కాదనమాట ఇవి. ఎందుకంటే కొత్త విషయాలు ఉన్న విషయాలు చాలండి, కొత్త విషయాలు నేర్చుకోవటం అని చెప్పేసి వెళ్ళి చాలామంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట. కాబట్టి ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఎంతవరకు ఫ్రెండ్స్ అండి, ఎవరైనా సరే ఏదైనా పుట్టేటప్పుడు ఒక్కలమే, ఏదైనా పోయేటప్పుడు కూడా ఒక్కలమే అన్నట్టుగా చెప్పుకోవటానికి చుట్టూత పది మంది ఉన్నా కూడా కష్టమో నష్టమో వచ్చిందంటే ఆ టయానికి ఎవరూ కూడా రారు. కాబట్టి మన కష్టం మనమే పడాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళున్నారు వీళ్ళున్నారని ఇలాంటివి ఎప్పుడూ కూడా ఆడికి వెళ్దాము, ఏడకు వెళ్దాము, కొత్తదనాన్ని చూద్దామని చెప్పేసి మీరు పొరపాటును కూడా ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో అనుకోవద్దు. అలాగే అసలు ఈ నెలలో కూడా మీరు వెళ్లకుండా ఉంటేనే మీకు మంచిదనమాట. ఇది రెండవ ప్రాంతము. ఇక మూడవ ప్రాంతం వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీకు విలువ లేని చోటకు వెళ్ళొద్దు. అంటే మీకు తెలిసిపోయిద్ది అనమాట. విలువ లేని చోటు అంటే ఏంటండి అని అనుకోవచ్చు. మనకి మన బంధువుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధికుల్లో అవ్వచ్చు, మనం చూసుకున్నట్లయితే ఏంటంటే కొంతమంది మనుషులను చులకనగా చూస్తూ ఉంటారనమాట. అంటే వారికే ఆస్తిపాస్తులు ఉన్నాయన్న అహంకారము, ఎదుటి వాళ్ళకు వాళ్ళకన్నా తక్కువ ఉన్నాయని కానివ్వండి, లేకపోతే అసలు ఏమీ లేదనన్న కానివ్వండి, మనిషిని ఏంటంటే చాలా తేలికగా తీసి పడేస్తూ ఉంటారనమాట. అలాంటి వారి ఇళ్ళకు పిలిచి కూడా అవమానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విలువ లేని ప్రదేశాలకు పిలిచినా కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా అవమానం అనేది ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళు అవమానించటానికే పిలుస్తూ ఉంటారు, వాళ్ళకి అదొక టైం పాస్ అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి అవమానం పడి బాధపడి మనసునంతా కూడా అల్లకల్లోలం చేసుకునే కన్నా మెదలకుండా ఉన్న చోట ఉండటమే చాలా మంచిది. దానివల్ల కుటుంబంలో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు చేసిన అవమానానికి మైండ్ అంతా గజిబిజి అయిపోయి ఇంట్లో వెళ్ళి కుటుంబం మీద, పిల్లల మీద అరవటము, భార్య మీద అరవటము, భర్త మీద అరవటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు మేషరాశి వారు ఏంటంటే విలువ లేని చోటకు వెళ్ళొద్దు. వెళితే మాత్రం మనసు దెబ్బతింటే అది కూడా మనకు అంతకన్నా నష్టం అనేది ఇంకొకటి అనేది ఉండదండి. కాబట్టి అలాంటి విలువ లేని చోటుకు మాత్రం మీరు వెళ్ళి చేతులారా సమస్యలను కొనుక్కొని తెచ్చుకోవద్దు. కొంతమంది అయితే కొన్ని ఇబ్బందులకు కూడా గురి చేస్తూ ఉంటారు, తెలియకుండా నష్టాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి అలాంటి అవకాశాలను మీరు ఇవ్వద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మారే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరినో మంచిగా మార్చే కన్నా మనమే మారిపోతే సరిపోయిద్ది కదా. అలాంటి మనుషులకి దో చెడ్డ మనుషులు అన్న కాడి నుంచి మనం పక్కకు వెళ్ళిపోతే మంచిదనమాట. కాబట్టి ఈ మూడు ప్రాంతాలకు మీరు మాత్రం వెళ్ళొద్దు.
ఇక మీరు వచ్చేటప్పటికి ముఖ్యమైన పనుల మీద లేదండి మేము వెళ్ళాల్సిందే, మాకు ప్రయాణం చేయాల్సిందే, మాకు కుదరదు అది ఇదని చెప్పేసి కనుక మీరు గట్టిగా ఫిక్స్ అయితే మాత్రం, అంటే వెళ్ళాల్సిన పరిస్థితులు ఒక్కొక్కసారి గట్టిగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మనం మార్చుకోవాలి, మానుకోవాలన్నా కూడా కుదరదు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే మీకు తెలిసినటువంటి ఇట్లా ఈ గురువుల దగ్గర అంటే మీ యొక్క జాతకాన్ని చూపించుకొని సంప్రదించడం కానీ, అంటే వాళ్ళు కొన్ని పరిహారాలు పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇలా మీకు వెళ్ళినా కూడా ఇబ్బంది, ఆ యొక్క ప్రమాదం అనేది కలగకుండా వాళ్ళు చేసే పూజలు పరిహారాలు అనేవి మిమ్మల్ని ఆ ఇబ్బంది నుంచి బయటపడేస్తాయి. కాబట్టి మీరు ఇట్లా ఏదన్నా గురువులను సంప్రదించటము, వాళ్ళకు ఫోన్ చేసి అడగటము, లేదా పండితులకు మీ యొక్క జాతకాన్ని చూపించి సంప్రదించటము, వాళ్ళు చెప్పే పరిహారాలు పూజలు చేసుకొని మీరు వెళ్తే మీకు ఆ ఇబ్బంది నుంచి మీరు తప్పించుకోవచ్చు అనమాట. అంతేకాని ఏముందులే అని చెప్పేసేసి మీరు మీ సొంత ప్రయత్నంగా మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ మన టైం ఎలా ఉందో తెలియదు, ప్రమాదం ఎప్పుడు ఏ దిక్కు నుంచి వచ్చి పడిద్దో కూడా మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి అండి. మీ యొక్క జాగ్రత్త కోసం ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు మాత్రం ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఇలా చేయండి, లేదా అసలు మానేసేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. చిన్న చిన్న ప్రయాణాలైనా సరే జాగ్రత్త అనేది తప్పనిసరి. మీరు బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ, కారుల్లో వెళ్ళేటప్పుడు కానీ, బస్సుల్లో వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా సరే జాగ్రత్త అనేది తప్పనిసరి. మీకు దైవాన్ని నమ్ముకోండి, దైవానికి సంబంధించిన పూజలు చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది కాబట్టి తప్పకుండా ఆ పరమేశ్వరుడికి చక్కగా పూజ చేసుకోవటము, పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం వలన మీకు సమస్యలు గండాలు చాలా వరకు కూడా తప్పుతాయి. అలాగే మీరు గోమాత యొక్క పూజ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గోమాతకు పూజ చేసుకోవటము, ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. గోవుకు ఆహారంగా ఏదన్నా పచ్చిగడ్డిని కానివ్వండి, ఒక నానబెట్టిన పెసలు, ఉలవలు ఇలాంటివి ఏదన్నా తినిపించే ప్రయత్నం కూడా చేయటం వల్ల కూరగాయలు కావచ్చు, మీ యొక్క దోషాలు అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయటం వల్ల నెగిటివ్ అనేది తగ్గే అవకాశం అనేది ఉంటుంది. మీకు సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ నాలుగు రోజులైతే మాత్రం ఎలాంటి ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ దైవం యొక్క సంకేతం వల్ల ఈ వీడియో మీ యొక్క అదృష్ట ప్రకారం మీరు వింటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమంది ఉపయోగించుకొని వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఎదుటి వారికి ఉపయోగపడుతుంది. ఆ దైవం యొక్క సహాయం కూడా మీకు ఏదో ఒక రూపంలో అందుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.